జల్సాలకు అలవాటు పడి చైన్ స్నాచింగ్ కి పాల్పడిన ఇద్దరు అంతర్రాష్ట్ర ముఠాను సుబేదారి పోలీసులు అరెస్టు చేశారు. అరెస్టుకు సంబంధించిన వివరాలను ఏసీపీ దేవేందర్ రెడ్డి మీడియా సమావేశంలో వెల్లడించారు. సొంత ఊరిలో దొంగతనం చేస్తే దొరికిపోతామని ఉద్దేశంతోనే హనుమకొండ నగరానికి వచ్చి ఒంటరి మహిళలను చూసి వారి మెడలో ఉన్న బంగారు చైన్లను దొంగిలిస్తున్నారని అన్నారు. సమ్మక్క అనే మహిళ రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తుండగా ఆమె మెడలో బంగారు తాడు లాక్కొని పారిపోయారని అన్నారు. సమ్మక్క ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని గాలించగా నిందితులు పట్టుబడ్డారని ఏసీపీ తెలిపారు. నిందితుల వద్ద 10 గ్రాముల బంగారం, 80,000 నగదు, 2 మొబైల్ ఫోన్లు, ఒక ద్విచక్ర వాహనం స్వాధీనం చేసుకుని నిందితులపై కేసు నమోదు చేశామని ఏసీపీ దేవేందర్ రెడ్డి తెలిపారు. నిందితులను పట్టుకోవడంలో ప్రతిభ కనపరిచిన పోలీసులను ఏసీపీ అభినందించారు.
All of you. ఈ మధ్యకాలంలో మనకు సుబేదారి, తర్వాత యూనివర్సిటీ, మట్టెవాడ మన టౌన్లో కొన్ని స్నాచింగ్స్ జరుగుతున్నాయని చెప్పేసి ఎక్కువ మనం వెహికల్ చెకింగ్, తర్వాత కార్డన్ సెర్చ్లు మనం భాగంలో ఈరోజు వెహికల్ చెకింగ్ పొద్దున్న మనం ఏది అదాలత్ జంక్షన్ దగ్గర 9:30కి మన సుబేదారి పోలీసు వాళ్ళు వెహికల్ చెకింగ్ చేస్తున్న క్రమంలో ఒక బైక్ పైన ఇద్దరు పారిపోతుంటే ఇమీడియట్గా వాళ్ళని చేజ్ చేసి పట్టుకోవడం జరిగింది. చేసి పట్టుకుంటే వాళ్ళను విచారిస్తే అందులో ఒక అతని పేరు రోహిత్ కుమార్ శర్మ, ఇంకో అతను వచ్చేసి సిసిఎల్ అంటే జువెనల్. వాళ్ళను విచారిస్తే వాళ్ళకి తెలిసిన ఏంటంటే మనకి ఈ మధ్యలో మనకు సుబేదార్లో ఒకటి స్నాచింగ్, తర్వాత యూనివర్సిటీ పిఎస్లో 2, మట్టెవాడ 1, స్టేషన్ గన్పూర్ 1, ఇవి 5 కేసులు వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర మనము విచారణలో వాళ్ళ దగ్గర నుండి 80,000 క్యాష్, తర్వాత వాళ్ళు ఉపయోగించిన ఏది స్నాచింగ్ ఉపయోగించిన మనకు బైకు, తర్వాత వాళ్ళు ఉపయోగించిన 2 సెల్ ఫోన్లు కూడా రికవర్ చేయడం జరిగింది. మన సుబేదారి మనకు 11th date 9th మంత్లో ఒక కేసు ఏది సమ్మక్క అని చెప్పేసి ఒక కంప్లైంట్ దగ్గర మెడ నుండి స్నాచింగ్ చేయడం జరిగింది.
అక్కడ డ్రైవింగ్ టెస్ట్ చేస్తారు.
దానిలో మనం ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి దాన్ని వెహికల్ చెకింగ్ మరియు కాల్ డేటాస్ తీసిన వాళ్ళను ఈరోజు అక్యూజ్ను మనం ఏది పట్టుకోవడం జరిగింది.
డ్రైవింగ్ టెస్ట్ జరుగుతుంది ఏమన్నా వస్తానే ఉన్నారు. టెస్టులు జరుగుతున్నాయి.
టోటల్గా మనకు 5 కేసెస్ వీళ్ళ ద్వారా డిటెక్ట్ చేయడం జరిగింది. అందులో సుబేదారి ఒకటి. వాళ్ళు ఈ బంగారం అంతా ఎత్తుకొని పోయి వాళ్ళు అమ్ముకోవడం జరిగింది. అంటే వాళ్ళు మిగతా జల్సాలకు ఉపయోగించుకున్న తర్వాత మిగిలిన మనం ఒక 80,000 ప్లస్ తులం గోల్డ్ వాళ్ళ దగ్గర రికవరీ చేయడము. యాక్చువల్గా వీళ్ళు రాజస్థాన్కి సంబంధించిన వాళ్ళు ఇద్దరు ఆ స్టేట్లో ఇట్లా స్నాచింగ్ చేస్తే దొరుకుతారనే ఉద్దేశంతో మన తెలంగాణకు వచ్చేసి ఇక్కడ కాజీపేటలో ఒక రూమ్ తీసుకుని ఒక బైక్ కూడా అక్కడ రాజస్థాన్లో తెప్పించుకొని ఈ విధంగా స్నాచింగ్స్ జల్సాలకు అలవాటు పడి స్నాచింగ్ చేయడం జరుగుతుంది. ఈ వాళ్ళని ఈరోజు పట్టుకున్నాము. వీళ్ళు పట్టుకున్నట్లో మన సుబేదారి ఇన్స్పెక్టర్ మరియు వాళ్ళ సిబ్బంది మరియు సిసిఎస్ వాళ్ళు కూడా ఇందులో పాత్ర వాళ్ళది కూడా ఉంది కాబట్టి వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. Thank you.